గట్టిగా అరవపోయావో అర్ధ రూపాయి తగ్గిస్తాను. కొత్త నుంచి పోనీ లేదు.
గాజు పాత్రలు, పింగాణి పాత్రలు, గాజు పాత్రలు, పింగాణి పాత్రలు. ఏమండి టైం ఎంత అయిందండి? మూడు. మూడా? కొత్తగా ఇక నేను ఒక అడుగు కూడా ముందుకు కదను. నా డబ్బు నాకు ఇచ్చేసే.
ఒరే బుట్ట పోసరాయ్, నా బుట్ట నిల్వ చూపుతారా?
నా కూలీ నాకు ఇవ్వవయ్యా. ఇవాళ మా హీరో పిక్చర్ రిలీజ్ అయింది, కావాల్సిన పది రూపాయలు ఎక్కించుకో.
అవన్నీ చేస్తానాయి, సాయంత్రం దాకా పని చేస్తేనే నీకు కూలి.
సాయంత్రం అంటే ఈ బుట్టలు మళ్ళీ ఒకసారి.
నువ్వెక్కడ దొరికావురా నా కర్మ కొద్ది? పడు. రే హీరోయిన్ రా, పడలే.
నీకెందుకు?
రుక్కు మందే సత్తా మాత్రం లేదు. లేవండి లేవండి.
నేను తీసుకోమంటారండి?
నువ్వు నాయనా మళ్ళీ నీకేం తీసుకోలే.
మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి.
ఆ మాట అన్నా బాగానే ఉంది. అవును, నీకు అరవడం వచ్చా?
ఏంటండి పుట్టిన బిడ్డే వస్తుంది కదండి,
ఆ అరవడం కదా వ్యాపార వరకులు.
తెప్పించండి.
పింగాడి పాత్రలు, గాజు పాత్రలు,
పింగాణి పాత్రలో, గాజు పాత్రలో,
అయ్యా
పింగాణి పాత్రలో, గాజు పాత్రలో, పింగాణి పాత్రలో, గాజు పాత్రలో తొందరగా పగిలిపోయేవి వెంటనే కొత్త కొనుక్కోవచ్చు.
ఇదొద్దు ఆ మాట వద్దు, వ్యాపారం దెబ్బతింటుంది.
అబ్బో అబ్బో, కొట్టు మీదకి ఎక్కువ నిమ్మకాయ రసం వేసి అలసిపోయి ఉంటావు.
అన్న చిన్న జోక్ కదా. అమ్మా ఇప్పుడు నువ్వు ఏం చెప్పినాను సరే అన్నారు.
ఏమిట్రా అది?
నేను చంద్ర చదువు మానేస్తున్నాను.
మానేసి గార్డెన్ చేస్తారా?
చెప్పు నాన్న మరి.
అది కాదు లక్ష్మి,
ఇదంతా మీ పని అన్నమాట.
చూడు, వేలకు వేలు ఖర్చు పెట్టి వీళ్ళని చదివించామనుకో, చివరికి వీళ్ళు చేసేదేమిటి? అదృష్టం కలిసి వస్తే చిన్న గుమాస్తా ఉద్యోగం, లేకపోతే పెద్ద నిరుద్యోగం. ఇప్పుడు దేశానికి కావాల్సింది పెద్ద పెద్ద చదువులు కాదు, కష్టపడి పనిచేసే కార్మికులు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మన దగ్గర డ్రైవర్గా పనిచేసేవాడే మూర్తి, అతను మెకానిక్ షెడ్ పెట్టుకున్నాడు, బోల్డ్ అంత డబ్బు సంపాదిస్తున్నాడు. రాజును చంద్రాన్ని అతని దగ్గర చేరుతున్నాం. నాలుగేళ్లు అయ్యాక ఎంఏలు బిఎల్ కంటే ఎక్కువ సంపాదిస్తారు. మనం అనుకున్నట్టు లారీ వ్యాపారం కూడా పెట్టవచ్చు.
అయితే పెద్ద ఆలోచనలోనే ఉన్నారు.
చంద్ర, చంద్ర, ఏరా నీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందా?
నిన్ననే వచ్చింది కదరా.
చెప్పవేరా. Very good.
రాజు, చంద్రం, మొత్తానికి పని బాగా నేర్చుకున్నారు.
అంతా మీ దయ సార్.
ఇవాళ నుంచి మన షెడ్లో పనులన్నీ మీరే చూసుకోవాలి. ముందు ఆ థర్టీ ఫోర్ లెవెన్ లారీని తీసుకెళ్ళి రండి.
అలాగే సార్.
అమ్మాయిల కాలేజీ ఎన్ని గంటలకు వెళ్తారయ్యా?
వదిలేసే ఉంటారండి.
ఎన్ని గంటలకు వెళ్తారంటే వదిలేస్తారంట ఏమిటయ్యా?
నాలుగండి, నాలుగు.
మరి ఇప్పుడు ఐదున్నర అయింది.
వదలలేదేమోనండి.
ఏమిటయ్యా నీ సమాధానం? కాలేజీ టైం ఎందుకు మారుతుందయ్యా? ఇదిగో వీళ్ళు రోజు ఇట్లాగా ఆలస్యంగా వస్తున్నారయ్యా, కారణం ఏమై ఉంటుందంట?
కారణానికి ఏముంటుందండి, రానివ్వండి, వాళ్ళని అడిగేద్దాం.
అడిగానయ్యా చవట, వాళ్ళు ఏదేదేదో కారణం చెప్తున్నారు.
ఏదేదో చెప్తున్నారు.
అవును.
ఏదో ఏదో.
అవునయ్యా,
అర్థమైందండి.
ఏ ఏమిటయ్యా ఇది? నేను నిలబడి ఉంటే నువ్వు కూర్చుంటా?
ఐడియా అడిగేవారు నిలబడే ఉంటారు, చెప్పేవాళ్ళు కూర్చునే ఉంటారు. తప్పేముందండి?
లే లే, ఏమిటయ్యా నువ్వు ఇచ్చే బోర్డు ఐడియా?
అమ్మాయిల సంగతి ప్రేమ కేసండి, లవ్ అఫైర్.
అంటే
RamaLingaiah కాబట్టి నోరు మూయి అన్నారు. దేవుడు పక్షపాత బుద్ధితో అతన్ని ముందు పుట్టించాడు, నన్ను లేటుగా పుట్టించాడు. ఇప్పుడు ప్రేమ గురించి నేను ఏమి చెప్పాలన్నా ఏమి రాయాలన్నా అతను ముందే రాసి ఉంచేశాడు. నాకేం ఎదురలేదు. ఇప్పుడు నేనేం చెప్పాలన్నా మీరు నమ్మరు.
ఆ భయాన్ని కషాయం మగడు నువ్వు.
జయ, మేం జీవితంలో సాధించాల్సింది చాలా ఉంది. ఈ లోపుగా ప్రేమ గీమన్నా అనుకో దోమలైపోతాం అంతే.
రాజు, మనం చిన్నప్పటి నుంచే కలిసిమెలిసి తిరిగాం. మనతో పాటు మన ప్రేమను కూడా పెంచుకున్నాం. ఈ రోజు దానికి విలువే లేదంటావా?
చిల్లు పడ్డ కుండకి పేదవాడి ప్రేమకి ప్రపంచంలో విలువెక్కడుంది జయ?
మీరు లక్షాధికారి పిల్లలు, మేము గుడిసెలో బతుకుతున్నామండి. మా దగ్గర మీకు దొరికే సుఖాలు కాదు, అన్ని కష్టాలే.
చాలే పెద్ద చెప్పొచ్చాం. మా అమ్మ పెద్ద లక్షాధికారి భార్య, ఏనాడైనా కంట తడి పెట్టకుండా సుఖపడి ఉందా? మరి మీ అమ్మగారు ఊరిపాకలో ఉన్న మిమ్మల్ని మీ నాన్నగారిని చూసుకుంటూ ఎంతో హాయిగా బ్రతుకుతున్నారు.
అది కాదు జయ,
ఈ అర్థం లేని అంతస్తు మాట మర్చిపోండి. సార్, మన జీవితాలు మనవి.
అలా కానండి, మనకే.
ఇదేనా మీ వర్క్ షాప్?
అదంటే లారీ ఏమో టెస్ట్ కింద వచ్చాము. అప్పుడు వీళ్ళు కనబడతారు అనమాట. కనబడేమో టైం ఎంత అడిగారు. నా దగ్గర వాచ్ అడిగాను, రూట్ ఏమో అడిగారు. రూట్
ఆపైన ఇంజిను నీ వేషాలు నాకు తెలియదు అనుకుంటున్నావా? జయ, నిజయ, మీ జంట స్నేహాలు నాకు బాగా తెలుసు.
కానీ నాకు
నా మాట వినరా?
ఆయన మోహన్ చూడ బాబు ఎలా ఉన్నారు?
ఏమిటి బాబు మళ్ళీ వచ్చారు? నాది గొత్తిలారియా.
మరి లేకపోతే ఏమిటి చెప్పండి? ఏమండి అసలు ఎంతకి ఎంత ఇస్తారు చెప్పండి?
పదివేలు చెప్పాను కదండి.
పదివేల? నువ్వు ఉండరా, పదివేలు కాకుంటాడు. ఆయన తెలీదు దీని సంగతి ఆయనకి తెలుసు. ఆరు వేలకి ఇస్తారా?
కిట్టదు బాబు.
మరి ఎంతకి ఇస్తారు?
తొమ్మిది వేలు పెంచాడు బాబు.
తొమ్మిది
తొమ్మిది వేలు గిమ్మిది వేలు ఇంకేం లేదండి, ఎనిమిది వేలకి ఏర్పాటు చేసుకోండి.
ఎనిమిది వేల?
నువ్వు ఉండరా, నువ్వు తమ్ముడివి అన్నయ్యని మర్చిపోతున్నావు.
సరే అలాగే ఇప్పించండి బాబు.
ఇచ్చారా?
ఏదో మా అన్నయ్య చెప్పారు కదా అని మీ మొహం చూసిస్తున్నాను, లారీ మొహం చూసి కాదు. టైర్కి వెళ్ళొస్తాం, సాయంకాలం పేపర్ రెడీ చేయించండి. అట్లాగే బాబు.
ఏమిటి మామయ్య ఏమైంది?
ఏమిట్రా మీ పొగరు? కారు కట్టం వస్తారా?
మామయ్య సుబ్బారావు లారీ ఎనిమిది వేలు కొట్టేశాం.
అదేంటి తమరికి పనికిరాదని చెప్పారు?
ఆ తర్వాత విషయం మీకేమైంది?
మా కారు పోతే పోయిందా, ఆ ప్రాణాలు ఎక్కడి?
అది సరే మామయ్య, కార్ డ్రైవింగ్ రానప్పుడు ఎందుకు మాయ చేయటం?
ఎవరికైనా కార్ డ్రైవింగ్ రాంది? ఆయన పుట్టింది పెరిగింది లక్షలు గడించింది ఈ లారీ చక్రాల కిందే.
రామలింగం, నువ్వు నోరు.
ఏంటి
అది సరే మామయ్య వాళ్ళు ఎలా వస్తారా? ఓ రూపాయి అంటే ఇస్తే బస్సులో వచ్చేస్తారా? ఆ మామయ్య చేతులు పెట్టరా, సిగ్గుక్కువ అల్లు అబ్బాయి జేబులో పెట్టు.
మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి.
ఏం చేస్తావు? నడిచి వస్తావు మనకి.
వంట కదన్నా ఇష్టం ఉండదు మీకు.
ఇంత డబ్బు పట్టుకుని ఇంకా ఏవో పాటలు అంటారేమిట్రా? అన్ని సరిగ్గా చూసి కొనుక్కు రాకూడదు.
అవునరా, రే ఇది ఇచ్చేసి మంచి లారీ కొనుక్కోండి.
ఏమిటమ్మా మంచి లారీ?
మంచి లారీ కావాలంటే నలభై వేలు అవుతుంది.
నలభై వేలే? ఏదో పోర్టల్ రిపేర్ చేసుకుంటే ఇదే కొత్త లారీ.
సరే ఇప్పుడు ఎంత అవుతుందంటావు?
ఎంత లేదన్నా ఒక వెయ్యి రూపాయలు అవుతున్నాం.
సరే తప్పకుండా.
అలాగే నాన్న జాకెట్ మీద కూర్చున్నావు, అది లేచిపోతుంది.
లక్ష్మమ్మ గారు, లక్ష్మమ్మ గారు.
ఏం రంగమ్మా?
తమరేమి అనుకోకపోతే నాదో చిన్న మనవి.
ఏమిటి?
ఏం లేదు, ఇది వెంకటేశ్వర స్వామి ఉండిలో వేయాలని కూడబెట్టిన డబ్బు. ఇది ఎట్టి మీరు కూరగాయలు కొట్టెట్టుకోండి. ఏమ్మా ఈ పేదరాలు డబ్బు తీసుకుంటాను జంకుతున్నారా?
లేదు రంగమ్మ, పేదవాళ్ల కన్నీళ్లు పేదవాళ్లే తుడవాలి.
మా మీద అభిమానంతో మాకు మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాం. నీ రుణం ఎలా తీర్చుకోగలమో ఏమో.
అదేంటమ్మా, బాధల్ని పంచుకుంటాం రుణం.
లక్ష్మి, నా కళ్ళకు లారీ బాగానే కనపడుతుంది.
మీ కళ్ళకు అన్ని బాగానే కనిపిస్తాయి.
లక్ష్మి, అప్పుడే మర్చిపోయావా? వీళ్ళు లారీ కొన్నప్పుడు నేను డబ్బు అడిగాను, నువ్వు లేదన్నావు. అప్పుడు నీ మంగళసూత్రాలు పట్టుకెళ్ళి ఏం చేశాను అనుకుంటున్నావు? అవి అమ్మి ఇన్సూరెన్స్ కట్టి పూజ కూడా చేసుకొని వస్తున్నా. ఇదిగో కాగితాలు. ఇన్సూరెన్స్ చేశారా? అయితే మీరు కొత్త లారీ కొనుక్కోవచ్చు.
కొనుక్కోతాయా? కొనుక్కున్నాం, మమ్మల్ని కొనుక్కున్నాను.
జాగ్రత్తగా చూసుకోమని నీతో చెప్పారా?
అసలు ఏం చేశారండి?
సిగ్గు లేకుండా ఎదురు ప్రశ్న వేస్తున్నావా? ఈ రోజు నుంచి మీకు కాలేజీ లేదు, ఏమీ లేదు. కుక్కిరి పనుల గదిలో పడి ఉండండి. శాంత, నాకు తెలియకుండా వీళ్ళ గది తలుపులు తెరిచావో నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త.
రామలింగం గారు, ఇదంతా మీరు చేసిన నిర్వాహకమేనా?
నేను చేసింది కదమ్మా, చూసింది.
మీకు కళ్ళు పెట్టడం ఆ దేవుడిదే తప్పులేండి.
కళ్ళు లేకుండానే పుట్టాలనుకున్నానమ్మా, మరి నాకంటే ముందు ధృతరాష్ట్రుడే పుట్టాడు, ఏం చేయను?